పెరగగానే రెండు పేర్లు పెట్టారు. ఈ పేర్లు పేర్లు కావు, ఈ పేర్లు ఒక మహావిప్లవ సృష్టి. ఇది సాంస్కృతిక విప్లవం ఇది. కనుక మీరు ఇక్కడ ఒక విగ్రహం పెట్టినందుకు, నన్ను పిలిచినందుకు, తర్వాత నాకు తెలుసు మనందరం బువ్వ తినాలి, నాకు కూడా షుగర్ దిగిపోతుంది. కనుక మీరు, నాకెంత ఆనందం ఉందంటే ఈ కుర్మవాడ స్త్రీలను, మగవాళ్ళను అందరూ, అప్పుడు నేను ఉండంగా ఉన్నది ఇక్కడ ఒక జంట ఉన్నది, అశోకు తండ్రి తల్లి వాళ్ళు, యా, వాళ్ళు అంటే మండల కుటుంబం అంటే ఆనాడు బాగా ధనవంతమైన కుటుంబం అదొక్కటే ఈ ప్రాంతంలో. కనుక మండల వెంకన్న నర్సు నాకు బాగా తెలిసిన అతను, మొదలు చదువుకున్న అతను. మీరు ఇక్కడికి పిలిచినందుకు, చాలా ఏళ్ల తర్వాత ఈ గూడూరు ఎంతో మారిన గూడూరుకి నేను వచ్చినందుకు, అక్కడ మహాపోరాట యోధుని దొడ్డి కొమురయ్య విగ్రహం పెట్టినందుకు, ఆయన పేరుతో విమానాశ్రయం పేరు వచ్చేంత వరకు మీరందరూ పోరాడతారా? దొడ్డి కొమురయ్య పేరుకు విమానాశ్రయానికి పెట్టే వరకు పోరాటం, పోరాడతాం, పోరాడతాం. దొడ్డి కొమురయ్య పేరు విమానాశ్రయానికి పెట్టే వరకు. అది మనకు ఖచ్చితంగా ముఖ్యమంత్రికి బలం ఇస్తుంది, మన ఐలయ్యకు బలం ఇస్తుంది, మన మురళీ గారికి బలం ఇస్తుంది. రేపే వాళ్ళు కూడా పోయి ముఖ్యమంత్రికి మళ్ళొకసారి యాద్ చేస్తారు అని అనుకుంటున్నాను. <laughs> వాళ్ళు పోయి ప్రెషరైజ్ చేయలేరు, కానీ ఖచ్చితంగా అది జరిగేంత వరకు అన్ని పోరాటాలు, అన్నిటికంటే ముఖ్యంగా ఇవాళ మీరు ఈ గూడూరులో, ఒకనాడు ఇదంతా కృష్ణారెడ్డి భూమి, మీకు తెలుసా? గూడూరు ఏపూరు కృష్ణారెడ్డి భూమి ఇదంతా, ఈ ఏరియా. ఆ కృష్ణారెడ్డి భూమిలో దొడ్డి కొమురయ్య వీరుని విగ్రహం పెట్టినందుకు మీకు అందరికీ కృతజ్ఞతలు.